రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ స్వారంత్ర సమావేశానికి పార్టీ సెక్యులర్స్ అందరికి నా ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం అమరావతిని పూచిగా చూపిస్తూ అమరావతి రాజధానిగా ప్రకటించుకుంటూ వేల కోట్ల రూపాయలు ఈ రోజు దారాదత్తం చేసేస్తున్నారు వాస్తవానికి అమరావతి పేరుతో కూసమీకరణ అంతా కూడా చాలా పెద్ద అతిపెద్ద మోసం కుంభకోణం ప్రపంచ స్థాయిలోనే ఇంత పెద్ద కుంభకోణం ఎక్కడా జరిగి ఉండేటటువంటి పరిస్థితులు లేవు భవిష్యత్తులో అమరావతి భూ కుంభకోణం ప్రపంచ మేధావులందరినీ కూడా ఆలోచింపచేసేటటువంటి పరిస్థితుల్ని యావత్ భారతదేశం అంతా చూస్తుంది ఈ రోజు వరకు టెలికాం స్కాములు అలాగే కోల్ స్కామ్లు అలాగే కేంద్రంలో అనేక ఘోరమైనటువంటి స్కాములు చూసాం కానీ అమరావతి భూ స్కాము మొత్తం ఈ స్కాములన్నింటినీ కూడా దాటేస్తుంది నిజంగా అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు ఇప్పటి వరకు తీసుకుంది ఇంకా ముప్పై వేల ఎకరా ఎకరాలు తీసుకుంటానంటుంది దాని మూలంగా ఆంధ్రప్రదేశ్లో రాజధాని కడుతున్నారా లేదు ఏదైనా ఒక కార్పొరేట్ బిజినెస్ చేస్తున్నారా అనేది అర్థం కావడం లేదు వాస్తవానికి ఇప్పుడు అమరావతి అని ప్రచారం చేస్తున్నటువంటి ఈ రాజధాని అమరావతి చారిత్రాత్మక అమరావతి కూడా కాదు వాస్తవ చారిత్రక చారిత్రక అమరావతి ఎక్కడో ప్రక్కన ఉంటుంది వీళ్ళు చూపిస్తున్నటువంటి అమరావతి ఒక వ్యాపార కేంద్రంగా నడుస్తుంది ఇలాంటి పరిస్థితుల్లో అసలు వాస్తవానికి రైతుల్ని ముడిసరి కింద వాడుతున్నారు ఎందుకంటే రైతులే రాజధానిని వ్యతిరేకిస్తున్నారు అనే అపోహని అపోహను క్రియేట్ చేస్తూ వాళ్ళలో ఒక విధమైనటువంటి తిరుగుబాటుని తీసుకొస్తున్నారు నిజానికి నష్టపోతుంది రైతులు రైతు కుటుంబాలు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇదే పరిస్థితి కొనసాగి ఇప్పటి వరకు ప్రజలు ఆంధ్ర ఒకటి గమనించాలి పోలవరం ప్రాజెక్టుకి ఏ దుస్థితి పట్టిందండి కొన్ని సంవత్సరాల శాపం వెంటాడుతుంది కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ రోజుకి దాని మీద బ్రతికేస్తున్నారు అలాగే అమరావతిని మూచిగా చూపిస్తూ కూడా ఈ రోజుకి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు తీసుకొచ్చారు ప్రతి అప్పు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఆరు కోట్ల మంది జనాభా ఉంటే సుమారు మనకి పన్నెండు కోట్ల రూపాయలు పదిహేను కోట్ల రూపాయలు అప్పు ఉంది ఏమైపోయింది అప్పు అంతా ఈ డబ్బంతా ఈ అప్పంతా కూడా మన బిడ్డల భవిష్యత్తు మీద నెత్తి మీద ఉంది ఈ కూడా బిడ్డలో సమాధానం చెప్పుకోవాలి ఇక్కడ భవిష్యత్తు లేదు ఇక్కడ బినామీ పేర్లతోని అలాగే కొన్ని కార్పొరేట్ శక్తులు అమరావతి చుట్టుపక్కల భూ సమీకరణ చేస్తున్నటువంటి భూములన్నింటినీ కూడా వాళ్ళకి దానదత్తం చేస్తున్నారు రేపు వృద్ధుల భవిష్యత్తులో రైతు అనే వ్యక్తికి పది సెంట్లు కూడా భూమి లేకుండా పోతుంది అప్పుడు నిజంగా ఒక యాభై ఏళ్ళకో అరవై ఏళ్ళకో డెబ్బై ఏళ్ళకో రాజధాని పూర్తి అయితే అప్పుడు రైతు అనే వ్యక్తిగా ఎవరికి కూడా అక్కడ భూమి భూమి అయినటువంటి దుస్థితి ఏర్పడుతుంది ఇక్కడ రైతులకి జరుగుతున్నటువంటి మోసాన్ని ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నటువంటి నష్టాన్ని ఆంధ్రులందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది మన భవిష్యత్తు మన భద్రత ప్రధాన లక్ష్యంగా ఆ రోజు జయాంధ్ర ఉద్యమంలో ఎలాంటి త్యాగాలతో జయాంధ్ర కీర్తిని స్వాతంత్ర పోరాటంతో సమానంగా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు ఒక కీర్తిని తీసుకొచ్చారో అంతకే రెట్టించినటువంటి ఉత్సాహంతో ఈరోజు అమరావతిని కాపాడుకోవాలి అమరావతి రైతులకి న్యాయం చేకూర్చాలి అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎక్కడున్నటువంటి ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళకు వాళ్ళ స్వప్రయాజనాడు వాళ్ళ కుటుంబాలు బాగుపడటం కోసం వాళ్ళ యొక్క బినామీలు బాగుపడటం కోసం కొన్ని శక్తులకి న్యాయం చేయడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ భూ ఖచ్చితంగా మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే లేదంటే ఆంధ్రప్రదేశ్ ఎడారుగా మారిపోయేటటువంటి ప్రమాదం ఉంది రోజు ఏ ఉపాధి లేనటువంటి రాష్ట్రం అలాగే ఏ విధమైనటువంటి అభివృద్ధి లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ ఒక్కడే కానీ ఇక్కడ అన్ని వనరులు ఉన్నాయి గొప్ప సంపద ఉంది ఈ సంపదను దోచుకుపోతున్నారు మన పాలకుల చేతగానే దద్దం ఈరోజు పార్లమెంట్లోని అసెంబ్లీలోని తెలమక వేసుకొని కూర్చుంటున్నారు ఇలాంటి పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి రాజకీయ మార్పు జరగాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కోరుకుంటుంది యావత్తు ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన రాజకీయ మార్పు అనేది ఖచ్చితంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది ఆనాడు ఆంధ్ర మహాసభ స్ఫూర్తితోని జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితోని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని కాపాడుకోవడానికి ఈ తరం ప్రజలందరూ కూడా సిద్ధపడాలి అందుకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుండి నడిచి ఈ ఆంధ్రప్రదేశ్కు దిక్సుగా మారుతా మారడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం అలాగే యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలోని ఉన్నటువంటి జనాభా అంతా కూడా ఈ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పార్టీ వీళ్ళందరూ కూడా వాళ్ళ బాబు కోసం వాళ్ళ కుటుంబాల కోసం ప్రజల్లో ఒక చీలికను తీసుకొస్తున్నారు మన రాష్ట్ర భవిష్యత్తుని మనం కాపాడుకోకపోతే రేపు పొద్దున ఖచ్చితంగా మనల్ని మన కోసం అడిగేటటువంటి వాళ్ళు ఉండరు మనం ఇక్కడే బిచ్చగాళ్ళుగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది పెళ్లిజులే అలాగే కొన్ని దేశాలు ఉన్నాయి ఈ రోజు తినడానికి తిండి లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అవి వియత్నం ఇలాంటి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అలాంటి పరిస్థితులు మనకి రాకూడదు అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి మన బిడ్డల భవిష్యత్తుకి మనమే మార్గదర్శకులుగా నిలబడాలని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ ద్వారా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రధానికానికి తెలియజేస్తున్నాం ఆ దిశగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఖచ్చితంగా జయేంధ్ర ఉద్యమ స్ఫూర్తిని ప్రతి ఇంటిలోని కూడా తాకేటట్టు ప్రతి ఆంధ్రలోనే తాకేటట్టు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఉవ్వెత్తిన ఉద్యమ ప్రణాళిక సిద్ధం చేస్తుందని ఈ సందర్భంగా ఈ రాజకీయ పార్టీలని హెచ్చరిస్తాం